హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు నూనెలో ఆవాలు, జీలకర్ర, ఆనియన్ ముక్కలు, కరివేపాకు వేసుకున్నాను ఫస్ట్. తర్వాత టమోటా వేసుకున్నాను. ఇవి ఎందుకు ఆనియన్ ఎంత చూపించలేదంటే నాకు వీడియో చేయాలని గుర్తు రాలేదు, అది వేగాక గుర్తొచ్చింది. మీరు నోట్ చేసుకోండి నేను చెప్పేవన్నీ. ఇప్పుడు ఉప్పు, కారము, ధనియాల పొడి. ఇది ఏం కర్రీ అంటే చిక్కుడుకాయలు మెత్తాళ్ళు కర్రీ, ఎండు చేపలు ఆ కర్రీ చేయబోతున్నాను. పసుపు వేసుకున్నాను. ఇది కొంచెం బాగా మెత్తగా అవ్వాలి. ఇది కొంచెం చంద్రవంక షేపులో కట్ చేసుకుంటే టమోటాలు తొందరగా వేగుతాయి. చింతపండు వేసుకున్నాను. చేపల పులుసులకంతా, అంటే ఎండు చేపల పులుసు, చిక్కుడుకాయలు దేనికైనా సరే చేపలు అనే వాటికి చింతపండు, కారము, ఉప్పు ఎక్కువే ఉండాలా. ఇవన్నీ మెత్తాళ్ళు తలకాయలు తీసేసి ఆ బ్లాక్దంతా తీసి పైన పొట్టు ఉంటుంది అదంతా తీసేసి కొంచెం బాగా శుభ్రం చేసుకోండి. ఇసుకంతా ఉంటుంది. ఒక 4-5 సార్లు కడగండి. ఎక్కువ నానబెడితే అది పీస్ పీస్ అయ్యే అవకాశం ఉంది. శుభ్రం చేసుకొని పెట్టుకోండి. అండి చిక్కుడుకాయలు నేను సైడ్లో ఆ నారదంతా ఫుల్ కోసేస్తాను, కట్ చేసి పెట్టుకుని ఉంటాను. అవన్నీ వేసాను. ఎండు చేపలకి చిక్కుడుకాయలు, వంకాయలు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది ఇలానైనా చేసుకొని తినొచ్చు. ఇగురు, చిక్కుడుకాయల ఇగురు ఇది. ఇంకొంచెం నీళ్ళు పోసుకొని అది ఉడకాలి కదా, చేసుకొని అలాగైనా తినొచ్చు. చూడండి చాలా బాగుంటుంది అలాగైనా. కాకపోతే ఉడకలేదు ఇంకా. ఉడికితే ఇలా గట్టిగా చేసుకుంటే అది చిక్కుడుకాయల ఇగురు. ఇప్పుడు వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే చిక్కుడుకాయలు జల్దీగా ఉడకవు, అందుకు వాటర్ పోసుకున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా ఉంది చూసుకొని ఇంకా ఏది తక్కువైందో వేసుకోవాలి. ఉప్పు తక్కువైంది వేసా. ఆ తర్వాత ఈ పూర్తిగా ఉడకాలి. ముక్కల భాగం ఉడికినాక కూడా చేపలు వేయకూడదు. పూర్తిగా ఉడికిందంటేనే చేపలు వేయాలి, ఎందుకంటే చేపలు తొందరగా ఉడికిపోతాయి. అందుకు పూర్తిగా ఉడికిన చూసి వేసుకోండి. ఉడికిని వేసుకుంటున్నాను, కొంచెం వేసుకుంటున్నాను.
సరేలే వేసుకో.
ఇంకా ఇప్పటికే చిక్కపడుంది. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టి సిమ్ములో పెట్టేసేయండి. అది రాగి ముద్దకి, అన్నంకి, ఈ రెండిటికే కాంబినేషన్ ఇది చాలా బాగుంటుంది.